హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్ తినాలనిపించినప్పుడు కానీ జర్నీలో ఏదైనా ఫుడ్ ఎంజాయ్ చేయాలనిపించినప్పుడు కానీ గుర్తుకొచ్చేది ఈ సమోసా. ఈ సమోసాలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సమోసా తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మైదా, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పసుపు, అల్లం ముద్ద, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు. ముందుగా బౌల్లోకి మైదా పిండి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్, ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు పిండిని పక్కన పెట్టాక సమోసాలకు పెట్టుకోవడానికి స్టఫ్ని తయారు చేసుకుందాం. ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలోకి ముందుగా కొద్దిగా కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, అల్లం ముద్ద, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే సమోసా షీట్స్ని అతుకు పెట్టుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా మైదా వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొంచెం గట్టిగా ఉండేలాగానే కలుపుకోవాలి, బాగా లూజ్గా కాకుండా. ఇలా క్రీమ్ లాగా కలుపుకోవాలి.
ఇలా ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చిన్న ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి పిండినంతా. ఇలా అన్నిటినీ సమానంగా ముద్దలాగా చేసుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా కొంచెం పిండి వేసుకుంటూ తాల్చుకోవాలి. వీటిని వీలైనంత పల్చగా ఇలా తాల్చుకోండి. కావాలంటే ఒక ముద్దను ఇలా సమ ఇలా చపాతీలాగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఇంకో విధంగా కూడా ట్రై చేయండి. ఇలా ముందుగా రౌండ్గా చేసుకున్న ఈ చపాతీపై కొద్దిగా ఆయిల్ రాసుకొని దీనిపైన కొద్దిగా మైదం పిండి ఇలా చల్లుకోవాలి. ఇంకో చపాతీని తీసుకొని దీనిపై ఇలా పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ వీలైనంత పల్చగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న చపాతీలని కాల్చుకోవాలి. ఇలా వేడయ్యాక చపాతీని వేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకే కాల్చుకోవాలి. ఇలా చిన్న చిన్న బబుల్స్ వస్తే వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. చపాతీలా కాకుండా ఇలా కొద్దిగా ఇలా బబుల్స్ లాగా రాగానే ఇలా టర్న్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కొద్దిగా కాలాక తీసేయాలి. ఇలాగే మిగిలిన వాటిని అన్నిటినీ కాల్చుకోవాలి.
చూసారండి, ఈ మాత్రం కాలితే సరిపోతుంది, ఎక్కువ కాలకూడదు. మనం ఇలా రెండు చపాతీని కలిపి చేసాం కదండి, వీటిని ఇలా ఇలా అనుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగా వస్తుందో. వీటిని ఇలా సైడ్స్కి అంతా సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటిని ఇలా మధ్యలోకి సమానంగా ఇలా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఇలా మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా షీట్స్ని ఇలా సమానంగా కట్ చేసుకోవచ్చు. వీటిని samosa లాగా ఇలా చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకొని ఇలా కోన్ లాగా వస్తుందండి. వచ్చాక దీంట్లో ఈ స్టఫ్ని ఇలా పెట్టుకోవాలి. ఇంత అని కాదండి, ఎంత వీలుంటే అంతవరకు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక కలిపి పెట్టుకున్న ఈ మైదా పేస్ట్ ఉంది కదండి, ఇలా ఇలా రాసుకోవాలి. రాసుకున్నాక ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని షీట్లని samosa లాగా ఇలా చేసుకోవాలి. ఇలాగా అన్ని షీట్లని ఇలా samosa లాగా చుట్టుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడే సమోసాలు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా బాగా కాలాయండి. కాలాక వీటిని తీసుకొని సర్వ్ చేసుకోవడమే ప్లేట్లో పెట్టుకొని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.